సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే చాలా దారుణ సంఘటన అయితే చోటు చేసుకుందన్నమాట. విహారయాత్ర కడుపు కోతనైతే మిగిల్చింది. ఆంధ్రప్రదేశ్లో సంబంధించి ఆంధ్రప్రదేశ్లోని చాలా కుటుంబాలు ఈ విహారయాత్రకు వెళ్ళి చనిపోవడంతో తీవ్ర విషాదం అయితే అలముకుందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇది పలమనేరు నుంచి రావడం జరిగింది. అయితే ముఖ్యంగా వీరందరూ కూడా విహారయాత్ర కోసం మహాబలిపురం అయితే వెళ్ళారన్నమాట. అక్కడ గల్లంతయ్యారు వీరందరూ కూడా. పలమనేరు పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో బి వొకేషనల్ కోర్సు ద్వితీయ సంవత్సరం చదువుతున్నారు. బంగారుపాళ్యం మండలం కేసి కండ్రిగ పంచాయతీ నలగాంపల్లె గ్రామానికి చెందిన విజయ్ మోనిత్, అక్కడ సొదం మండలం రెడ్డివారిపల్లె పంచాయతీ పెడగంటివారిపల్లెకు చెందిన ప్రభు, అక్కడే చదువుతున్న శ్రీ విద్య, దివ్య, ఇంద్రజ, శ్రావణి, సంతోష్, శ్రీను, ధనుంజయరాజు, యశ్వంత్, హేమంత్, స్వరూప, తేజ, నవీన్, వంశీ కళాశాల పొరుగు సేవల అధ్యాపకురాలు మౌనిక, వేరే కళాశాలకు చెందిన సుదీప్ సంఘవితో కలిసి మొత్తం 18 మంది సరదాగా గడిపేందుకు వెళ్ళారు. కళాశాల ఉద్యోగ మేళ ఉన్నందున సెలవు ప్రకటించడం, వారాంతం కావడంతో వారంతా విహారయాత్రకు వెళ్ళారు. కళాశాలకు చెందిన మరికొందరు విద్యార్థులు కూడా చెప్తున్నారు. అయితే విహారయాత్రకు వెళ్ళి విద్యార్థులు తమిళనాడు పోలీసులు అక్కడ అధీనంలో కూడా ఉన్నారు. మొత్తం మీద వీరైతే గల్లంత అయ్యారు. గల్లంత అవడంతో అక్కడ మహాబలిపురంలోని గల్లంత అవడంతో వీరందరూ కూడా చనిపోవడం అయితే జరిగిందనమాట. దారుణ సంఘటన అయితే చోటు చేసుకుంది. ఏపీలో చూసుకున్నట్లయితే ఈ కుటుంబాల్లో తీవ్ర విషాదం అయితే అలముకుందనమాట. చేతికి అందించిన కొడుకులు అందకుండా పోయారని చెప్పేసి ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి.